బట్ న్యూక్లియర్ అని మీరు ఒకటి అనౌన్స్మెంట్ చేశారు.
అవును.
తర్వాత అంటే 360 crores 380 crores చెప్పారు.
అవును.
ఏంటి సార్ దాని గురించి? అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది.
అది ఆ టైంలో అంటే too many things associated with that in terms of India Pakistan relationships, ఏదేదో మారుతూ ఉంటుంది పొలిటికల్ ఆస్పెక్ట్లో. So that subject matter we thought will be very awkward.
అంతేనా సార్? లేకపోతే స్టేట్లో అయితే మీరు ఎక్కడ వెనక తగ్గట్లేదు. ఒకవేళ సెంట్రల్ విషయానికి వస్తే వాళ్ళు ఏమైనా ప్రెషర్ పెడితే ఆపేస్తారు ప్రాజెక్ట్ ఎవరైనా సరే.
నేను అదేం లేదు. Yeah.
Okay, Dawood Ibrahim.
Dawood Ibrahim is my bread giver. ఎందుకంటే గ్యాంగ్స్టర్ సినిమాల్లో నేను చాలా పేరు డబ్బు సంపాదించాను. అండ్ దావుద్ ఇబ్రాహిం లాంటి వాడు లేకపోతే చేయగలిగేవాడు కాదు.
Yeah, okay.
Yeah,
అంటే ఇప్పుడు జనరల్గా మీరు ఎవరికి భయపడరు అనేది మాకు తెలిసింది సిద్ధాంతం.
yeah.
So మీరు లైఫ్లో భయపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు?
No, nobody.
ఎవరినైనా రక్తాలు వచ్చేలా కొట్టారా సార్?
You know.
No.